ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ముఖ్యులందరికీ, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారం. గతంలో అనేక పర్యాయాలు చెప్పినట్లుగానే ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సమ్మక్క సారలమ్మ సంబంధించిన గిరిజనులు పవిత్రంగా, గిరిజనేతరులు ఆరాధ్య దైవంగా పూజించే ఈ దేవతలు, వనదేవతలకి సంబంధించిన ఈ మేడార ప్రాంగణాన్ని అద్భుతంగా, మహా అద్భుతంగా తీర్చిదిద్దాలని ఆ అమ్మవార్ల సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి వడివడిగా అనుకున్న పద్ధతిలోనే ఇప్పటివరకు ఈ పని జరుగుతూ వస్తుంది. ఏదో 1-2 రోజులు అటు ఇటుగా. ఏది ఏమైనా ఏవైతే 8 ద్వారాలు ఉన్నాయో ఈ 8 ద్వారాలకు సంబంధించిన అంశాల విషయంలో కానీ, ప్రాకారానికి సంబంధించిన అంశాల విషయంలో కానీ, గద్దెలకు సంబంధించిన 4 గద్దెలకు సంబంధించిన అంశాల్లో కానీ, కింద ఫ్లోరింగ్ కానీ, ఇతరత్ర ఇతరత్ర సకల వసతులతో గిరిజనులు, గిరిజనేతరులు కోటి మంది పైగా జ‌న‌వ‌రిలో జరగబోయే ఈ జాతరకి వస్తున్న సందర్భంగా అన్ని ఏర్పాట్లు ఈ దేవతలు ఉండే ప్రాంతంలోనే కాకుండా ఈ ప్రాంతం మొత్తం సుమారు ఒక 50 కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడ రోడ్డు వసతులు, ఇతరత్ర అన్ని వసతులు కూడా కల్పిస్తూ దానికి సంబంధించిన పనులన్నీ కూడా వడివడిగా గతంలో లాగా టెంపరవరీగా కాకుండా శాశ్వతమైన పనులు ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, శాశ్వతమైన పనులు చేయాలి అని చేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాం. ఆ దిశలో పనులు జరుగుతున్నాయి. ప్రతి వారానికి 10 రోజులకి గౌరవ మా ఇద్దరు ఆడబిడ్డలు సమ్మక్క సారలమ్మ ఇద్దరితో కలిపి నేను ఇక్కడికి వస్తూ ఉంటాను. ఈరోజు ఒక అక్కకి ఆరోగ్యరీత్యా బాగలేక రాలేదు, ఇంకొక అక్క నేను వచ్చాం. మళ్ళీ వీక్ డేస్ లోపు మళ్ళొక్కసారి వస్తాం, ఎందుకంటే ఫినిషింగ్ టచ్అప్లో ఉన్నాయి కాబట్టి కార్యక్రమం పర్ఫెక్ట్గా ఆ అమ్మవార్ల దయతో గిరిజనుల ఆశయాలకి, ఆలోచనలకి, పూజారులు ఆలోచనలకు అనుగుణంగా ఆ రేంజ్లో ఈ కార్యక్రమాలన్నింటినీ రైట్ టైంలో పూర్తి చేస్తామని కూడా ఈ సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.